మన కొత్తపల్లి హై స్కూల్లో ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగినవి. అందులో ఈ మనకు 15వ ఆగస్టు అనేది మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. కానీ మన పరిపాలన, మన రాజ్యాంగం, మన చట్టం అనే అభిప్రాయంతో ఒక రచన, ఇది బాబు రాజేంద్ర ప్రసాద్ స్టీరింగ్ కమిటీ వారి ఆధ్వర్యంలో అప్పుడు కమిటీ వేయడం జరిగింది. ఎనిమిది మేజర్ కమిటీలు, 14 సబ్ కమిటీలు, మొత్తం 22 కమిటీలతోటి ఈ రాజ్యాంగం రచించాలనే ఒక దృక్పథంతో వేయడం జరిగింది. అందులో జవహర్లాల్ నెహ్రూ, బిఆర్ అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేలు, బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఎనిమిది కమిటీలు, ఇవి కీ రోల్. ఇవన్నిటినీ మళ్ళా డ్రాఫ్టింగ్ కమిటీ అంటే మన ఈ మొత్తం వీళ్ళు రాసినటువంటి ఏదైతే ఉన్నదో ఇంత ఒక పెద్ద ఒక పుస్తకం అవుతుంది. వీటిని మన బిఆర్ అంబేద్కర్ గారు దాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ అంటారు. అది ఫేర్ కాపీ చేసి అది దాన్ని రాజ్యాంగం అనేది నిజ ప్రతి అనేది తయారు చేయడం జరిగింది. ఇట్టిది మన దాన్ని బట్టి మన హక్కులు, మన పరిపాలన, మన చట్టం అనేది 1950 జనవరి 26వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఇదే దీని ప్రత్యేకత.
పేరు చెప్పండి.
నా పేరు బండా కిషన్ రెడ్డి, మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం కన్వీనర్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ రాజరాజేశ్వరి కార్యదర్శి. వితరణ గురించి ఒక మనం 10,000 రూపాయలు మన లయన్స్ క్లబ్ తరఫున పిల్లలకు వితరణ చేయడం జరిగింది.